Hi everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నా లాస్ట్ వ్లాగ్ చూసారా? ఎవరైనా చూడకపోతే ఇప్పుడే చూసేయండి. అందులో చెప్పాను కదా బొట్టు పెట్టడానికి వెళ్ళానని. అయితే నెక్స్ట్ వీడియో పెళ్లి వీడియో అప్లోడ్ చేస్తానని చెప్పాను. అదైతే లేట్ అయింది కొంచెం. సో ఇదన్నమాట పెళ్లి రోజు వ్లాగ్. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. అలానే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పెళ్లి అంటే పెళ్లి కూతురు వాళ్ళు చేయాల్సినవి కొన్ని ఉంటాయి, పెళ్లి కొడుకు వాళ్ళు చేయాల్సినవి కొన్ని ఉంటాయి. నేను ఇప్పటి వరకు అయితే పెళ్లి కూతురు తరపున అయితే పెళ్లిళ్ళు చూశాను, అంటే నా రిలేటివ్స్ అలానే నా పెళ్లి కూడా. కానీ ఫస్ట్ టైం అనమాట పెళ్లి కొడుకు తరపున అంటే వాళ్ళ ఇంట్లో చేసుకునే ట్రెడిషన్ ఏంటనేది ఫస్ట్ టైం చూస్తున్నాను. మా ఆయనకి అంటే నా పెళ్లికి మా ఆయనకి చేసినవి ఫొటోస్ లో వీడియోస్ లో చూడడమే కానీ ఇలా దగ్గరుండి అయితే చూడలేదు. ఇంకా డే స్టార్ట్ అయిన నుంచి ఎండ్ వరకు ఉండాలని అనుకున్నాను, కానీ ఫైవ్ మంత్స్ బేబీ ఉంది కాబట్టి నాకైతే కుదరలేదు. వీడియో ఒకటి రన్ అవుతుంది, బ్యాక్గ్రౌండ్ లో ఒకటి చెప్తున్నాను అనుకోకండి. ఫస్ట్ నుంచి చెప్పాలి కదా మీకు అర్థమయ్యేటట్టు. అందుకనే ఇదేంటంటే పసుపు కుడపడం అంటారు. దీనికంటే ముందే ఎర్లీ మార్నింగ్ నేరడు పూజించేసి గుళ్ళు తిరిగేసి శతమానం కూడా తెచ్చేశారు. నాకైతే వెళ్ళడానికి అవ్వలేదు, ఎందుకంటే ఇద్దరు పిల్లలతో అవ్వలేదన్నమాట. మా అమ్మ అయితే నైన్ థర్టీ అలా అయిన తర్వాత వచ్చింది. నాకు అప్పుడైతే వెళ్ళడానికి కుదిరింది. కరెక్ట్ గా పసుపు కుడుపుతున్న టైంకి అయితే నేను వెళ్ళాను అనమాట. ఇంకా ఆ తర్వాత పసుపు కుడిపేసిన తర్వాత అయితే కొట్నం దంచుతున్నారు.
విస్తరించి దంచరమ్మ రామకొట్నము. పల్లాన పండినాయి అవి బ్రహ్మ బాసికాలు విస్తరించి దంచరమ్మ రామకొట్నము. సువ్వి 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 లాలి సువ్వి పరమ పురుషలాలి సువ్వి శ్రీ మొక్కలింగ
సో చూసారు కదా, ఇలా పాటలు పాడుతూ ఆడపిల్లలందరూ అయితే కొట్టం దంచేశారు. ఇప్పుడైతే ఇదంతా ఏంటంటే పెళ్లి కొడుకు తల్లికి ఇలా చేస్తారనమాట. అంటే మా చిన్నత్తకి ఇప్పుడు ఇలా చేస్తున్నారు. నాకు ఇవైతే డీటెయిల్ గా ఏం తెలియదు, అందుకే ఎక్కువ చెప్పలేకపోతున్నాను. చెప్పాను కదా ఫస్ట్ టైం ఇలా ఎక్స్పీరియన్స్ చేస్తున్నానని. ఇంకా నేనైతే చూడండి ఈ మూలకి వెళ్ళిపోయి ఒక స్టూల్ ఎక్కిపోయి అయితే వీడియోస్ ఫొటోస్ అయితే తీసుకుంటున్నాను. నా పని ఇలా ఉంది, వీళ్ళందరూ వీళ్ళ పనిలో వీళ్ళు ఉన్నారు. ఈ ప్రాసెస్ అంతా ఎక్కువగా ఇంటి ఆడపిల్లల్ని అయితే ఇన్వాల్వ్ చేస్తారు. ఇంకా నేను ఈ ఇంటి కోడలను కాబట్టి నాకు అంతగా ఇన్వాల్వ్ లేదు, జస్ట్ అలా చూస్తూ ఉండిపోయాను అనమాట. ఫస్ట్ నుంచి సమ్మర్లో మ్యారేజ్ ఎలా ఉంటుందో ఏంటనుకున్నాం, కానీ లక్కీగా ఆ రోజు అయితే మాత్రం చాలా చల్లగా ఉంది. ఆ ముందు రోజు నైట్ అయితే పెద్ద వర్షం పడింది. ఇంకా ఆ రోజు కూడా పెద్ద వర్షం పడుతుందేమో అని భయపడ్డాం, కానీ జస్ట్ చిన్న చినుకులు పడేవి ఆగిపోయేదన్నమాట. వెదర్ మాత్రం ఆ రోజు చాలా కూల్గా ఉంది. ఇవన్నీ అయ్యేసరికి అయితే లంచ్ టైం అయిపోయింది అనమాట. యాక్చువల్గా పెళ్లికి విందు అనేది ఈవినింగ్ పెట్టారు, నైట్ సెవెన్ ఓ క్లాక్కి అలా. కానీ మేము దగ్గర వాళ్ళకి అలానే రిలేటివ్స్కి అయితే ఈ ఆఫ్టర్నూన్ కూడా లంచ్ ఉంటుంది. మేమందరం ఇంకా మా ఇంటికి అయితే లంచ్ తెచ్చుకున్నాం అనమాట. ఇంకా ఫ్రీగా ఇంట్లో కూర్చొని అయితే లంచ్ చేస్తున్నాము. వీళ్ళైతే మాత్రం అంటే మా తోటికోళ్ళు ఇంకా సిస్టర్స్ అనమాట. అందరం అక్క చెల్లెలు వరుస అవుతాము. అన్నయ్య పెళ్ళని మా ఆయన అయితే మాత్రం చాలా బిజీ అయిపోయాడు ఆ రోజు. ఇంకా ఆ తర్వాత మా జాను వచ్చేసి వాళ్ళ అక్క అన్నయ్యతో అయితే ఫుల్గా ఆడేస్తుంది. ఇంకా మా చిన్న పాప అయితే వాళ్ళ అమ్మమ్మ చూస్తుంది అనమాట. అంటే నేను ఉండేటప్పుడు మా అమ్మ వెళ్తుంది, మా అమ్మ ఉండేటప్పుడు నేను వెళ్తున్నాను. ఈవినింగ్ మంగళ స్నానానికి అయితే టైం అయిపోతుంది. ఇప్పుడు అందరూ ఆడపిల్లలు అయితే మంగళ స్నానం కోసం నీళ్ళు తేవాలి, అందుకోసం అని చెప్పి ఇరవై ఐదు మంది అయితే బయలుదేరాము. మేము ఆడపిల్లలం కాదు, కానీ మా జానుకి మా చిన్న పాపకి అయితే ఆడపిల్లలు కాబట్టి వాళ్ళకి వెళ్ళమని చెప్పారు. కానీ వాళ్ళు చిన్నపిల్లలు కదా, వాళ్ళంతా అయితే నేను వెళ్తున్నాను. నీళ్ళేం పట్టుకోలేదు కానీ జస్ట్ అలా వెళ్తున్నాను. ఇంకా నీళ్ళకి వెళ్ళేటప్పుడే లగ్నం పీట కూడా తీసుకెళ్ళిపోవాలన్నమాట. ఇక్కడైతే లగ్నం పీట కోసం అని చెప్పి వచ్చాము. ఈ పీటకైతే ఫస్ట్ పసుపు రాసి ఆ తర్వాత కుంకుమతో అయితే బొట్లు పెడుతున్నారు. పాపం ఈ పెళ్ళిళ్ళకైతే ఫోటోగ్రాఫర్స్ వీడియోగ్రాఫర్స్ అయితే నలిగిపోతారు, ఎందుకంటే ఫొటోస్ తీయడం చాలా కష్టం ఈ బిజీ టైంలో. మంగళ స్నానానికి ముహూర్తం అయితే దగ్గర పడిపోయింది. ఇంకా అందరూ నీళ్ళు పట్టుకొని అయితే వచ్చేసారు. ఇప్పుడైతే పెళ్లి కొడుక్కి మంగళ స్నానం చేస్తారు, పెళ్లి కూతురికి వాళ్ళ ఊర్లో మంగళ స్నానం చేస్తారు ముహూర్తం మీద. ఇప్పుడు మంగళ స్నానం కూడా అయిపోయింది. పెళ్లి కొడుకుని అయితే రెడీ చేసేసారు. పెళ్లి కూతుర్ని తేవడానికి అయితే ఇక్కడ నుంచి కార్ పంపించారు అనమాట. ఇంకా కార్ మీద అయితే పెళ్లి కూతురు వస్తుంది. ఈ లోపు అయితే మా పిల్లలకి డిన్నర్ టైం అయిపోయింది అనేసి అయితే భోజనం పెట్టేసాం ముగ్గురం కూడా. ఇంకా పెళ్లి కూతురు అయితే వచ్చేసింది. ఈ లారీలో జనం చూసారా, పెళ్లిళ్ళ సీజన్ కాబట్టి పెళ్ళానికి అయితే వెళ్తూ ఉంటారు. ఇంకా మా పెళ్ళానికి వచ్చిన వాళ్ళేమో అని అనుకున్నాం, కానీ వాళ్ళు వేరే ఊరు వాళ్ళు. ఆ తర్వాత పెళ్లి కూతురు కారు కూడా వచ్చేసింది చూడండి. పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని కొన్ని ఊర్లలో కలిసి ఊరేగిస్తారనమాట. మా సైడ్ అలా కాదు, పెళ్లి కూతురు ఈ ఊరు చివరకు ఉంటుంది, ఇంకా పెళ్లి కొడుకు ఇంటి దగ్గరికి అయితే ఊరేగిస్తూ తీసుకెళ్ళిపోవాలి. ఇవన్నీ చూస్తుంటే నా పెళ్లి టైం గుర్తొస్తుంది. నేను కూడా ఈ ఊరు పిల్లనే కాబట్టి నన్ను కూడా ఇలానే ఊరేగించారనేవి అన్నీ గుర్తొచ్చాయి అనమాట. ఇంకా మేమైతే అందరం ఫ్యామిలీ గ్రూప్ ఫోటో అయితే తీసేసాము. తమ్నైల్లో చూసారు కదా, తాళి కట్టినంత వరకు నేనైతే ఉండలేదు, ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ త్రీ ఓ క్లాక్కి అలా మ్యారేజ్ అనమాట ముహూర్తం. నేనైతే ఇంకా చిన్నపిల్లలతో ఉండలేదన్నమాట. మా అమ్మ కూడా ఉండమని చెప్పాను, మా అమ్మ కూడా ఉండలేదు వేరే రీజన్స్ వల్ల. మా ఫ్యామిలీ అందరూ ఉన్నారనమాట, బాగా ఎంజాయ్ చేశారు. నేను మాత్రం మిస్ అయ్యాను, చాలా ఫీల్ అయ్యాను. సరేలే ఇంకేం చేస్తామని ఇంకైతే లైట్ తీసుకున్నాను. ఫుల్ మ్యారేజ్ మొత్తం ఉండి వీడియోస్ తీద్దామని అనుకున్నాను కానీ అవ్వలేదు. నెక్స్ట్ టైం ఎవరిదైనా దగ్గర వాళ్ళ మ్యారేజ్ ఉంటే పక్కా తీస్తాను. అంతవరకు సబ్స్క్రైబ్, బాయ్.